CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. శుక్రవారం ఉదయం బీసీ భవన ఆవరణలో ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఆవిష్కరణ చేసిన అనంతరం జిల్లా విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష చిత్తూరు జిల్లా వారి ఆధ్వర్యంలో దివ్యాంగ పిల్లలకు సహాయ ఉప పరికరాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, నగర పాలక సంస్థ mayor Amuda, CHUDA chairperson K Hemalatha, deputy mayor Rajesh Kumar Reddy, జిల్లా బీసీ సంక్షేమ మరియు సాధికార అధికారి SK Rabbani Basha, BC corporation ED Sridevi, మాజీ ఎమ్మెల్సీ బిఎన్ దొరబాబు, మాజీ ఎమ్మెల్యేలు ఏఎస్ మనోహర్, are Gandhi, Punganur నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి చల్లా రామచంద్రారెడ్డి, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్, బీసీ సంఘాలు అట్లూరి శ్రీనివాసులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ పంపించకపోతున్నారు. ఆచార్య శివసంపద భార్యకు గంగా గర్భమున జనించలేదా? అతడు పశ్చిమ జాతికి కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అయిందివా? నీ తండ్రి భరద్వాజుని జననం పెట్టింది.
పార్టీ అని ఇప్పుడే మా అధ్యక్షుడు రాజన్ గారు చెప్పినట్టు ఏదైనా ఒక అభివృద్ధి జరిగింది, ఒక బీసీలకు కావచ్చు, ఎస్సీలకి, మైనారిటీలకి ఈ రాష్ట్రంలో మంచి జరిగింది అంటే అది ఒక తెలుగు.
శాసనసభ్యులకు, అలాగే ఎక్స్ఎమ్మెల్యే మనోహర్ గారికి, అలాగే ఎమ్మెల్సీ దొరబాబు గారికి, గాంధీ గారికి, అలా కూడా చైర్మన్, అలాగే స్థానిక మేయర్ గారికి, అలాగే బీజేపీ నాయకులకు, అలాగే బీసీ సంఘ ప్రతినిధులు ఎవరైతే వేదిక పైన వేదిక కింద.
మరొక పాటతో మీ ముందుకు వస్తుంది. ఐఆర్పీలు, అలాగే 31 మంది సివిజీలు, 10 మంది ఫిజియోథెరపిస్టులు ఉన్నారు.
మన కలెక్టర్ గారు మరియు మన సర్వశిక్ష అధికారులందరూ కూడా దివ్యాంగులకి సహాయ ఉపకరణాలు అందజేసేటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీరందరూ కూడా తొలుత చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి వినికిడి యంత్రాలని అందజేయబోతున్నా. పిలిచినటువంటి వాళ్ళు దయచేసి డయాస్ దగ్గరికి వచ్చి అందజేస్తున్నారు. ఈ సహాయ ఉపకరణాలు అందించడంలో పాల్గొన్నటువంటి మన విశిష్ట అతిథుల వారికి చిత్తూరు జిల్లా విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు పార్టీకి వెన్నెముకలా ఉన్న బీసీల యొక్క రుణం తీర్చుకునేదానికి నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ చిత్తూరు జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి నేతృత్వంలో, అలాగే మా స్థానిక శాసనసభ్యులు గురజాల జగన్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ జిల్లా నుంచి వచ్చిన ఎందరో బీసీ సోదరి సోదరుమణులను కలవడం, అలాగే బీసీల కోసం భారతదేశంలో ఎవరైతే పాటుపడ్డారో అలాంటి జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడం, ఆయన చేసిన సేవలు మరొకసారి స్మరించుకుంటూ బీసీ లోకం కోసం పనిచేసేదానికి మా ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బ్యాక్ బోన్ లాంటి కాస్ట్ అయిన బీసీలను ఈ ప్రభుత్వం ఎప్పటికీ విస్మరించదు. రాబోయే కాలంలో ఏ చిత్తూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా 4 పర్యాయాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అదే జిల్లాలో అన్ని కులాలకు అంటే ఎక్కువ బీసీలు ఉన్న జిల్లా ఇది. తప్పకుండా ఈ జిల్లాలో బీసీల కోసం వచ్చే 4 సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో మహోన్నతమైన కార్యక్రమాలు చేపట్టేదానికి సిద్ధంగా ఉంది. దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న 2017లో కేటాయించిన భవనానికి సుందరంగా తీర్చిదిద్ది 4 అధునాతనమైన గదులను ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం మీ అందరికీ తెలుసు, ఎందరో వికలాంగులకు మేమున్నామంటూ అపన్న హస్తమిస్తూ సర్వశిక్ష అభియాన్ ద్వారా ఒక నోడల్ ఏజెన్సీ ప్రైవేట్ ఎవరైతే స్వచ్ఛంద సంస్థతో ఈరోజు కలెక్టర్ గారు మన శాసనసభ్యులు మాట్లాడి ఈరోజు 300 మంది బాలబాలికలు అలాగే ఫిజికల్లీ మెంటలీ డిజేబుల్డ్ పర్సన్స్ కోసం ట్రైసైకిల్ అయితేనే బ్యాటరీ వెహికల్స్ ఇచ్చిన ఘనత కూడా మా ప్రభుత్వానికి, మా అధికారులకు, మా నాయకులకే దక్కుతుందని గర్వంగా తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో బీసీ అభ్యున్నతి కోసం ఈ ప్రభుత్వం అలుపెరగని పోరాటం చేస్తుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.